నూతనంగా లోను ఎవరికైతే లోను రాలేదో వాళ్ళు కొత్త వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. వాళ్ళ గురించి కూడా గిరిజన సంఘాలన్నీ కలిసి పోరాటం చేస్తుంది. దాని విషయంలో మీరందరూ కరెక్ట్గా పోరాటానికి సిద్ధం కావాలి. అదేవిధంగా రేపు 7వ తారీఖు నాడు ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ గిరిజన భవన్ దగ్గర పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
శంకర్ నాయక్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన ప్రదేశ్
1900 సారీ 1900 కాదు, 2009 19 2020 20 ఆ రోజుల్లో అప్లికేషన్ పెట్టుకున్న వారికి వెంటనే విడుదల చేయాలని ప్రజా సంఘాల డిమాండు. అదేవిధంగా ఎక్కడైతే రాజీవ్ వికాస్ ఉందో 5వ తారీఖు నాడు డేటు చెప్పడం జరిగింది, లాస్ట్ డేట్ చెప్పడం జరిగింది. కానీ ఇంకో నెల రోజులు టైం ఇవ్వాలని గిరిజన సంఘం తరఫున, గిరిజన సమైక్య తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి ఎస్సీ కొత్తగా కొనుగోలు మా డిమాండ్ ఏదైతే మంది ఇప్పుడు 2020 అప్లికేషన్ వాళ్ళకు మా ఇప్పుడు వాళ్ళకు వచ్చిన ఉంది. కానీ ఘోర విషయం మేము తీరా ప్రజా సంఘాలు కూడా న్యాయ గిరిమక్య గిరిజనం తరఫున.